Republic Day inspirational story. 1947 August 15 మన దేశం స్వాతంత్రం పొందింది. కానీ అది పూర్తి స్వేచ్ఛ కాదు. ఎందుకంటే మన దేశాన్ని నడిపించే మన స్వంత చట్టం అప్పటికీ లేదు. 1946లో రాజ్యాంగ సభ ఏర్పడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో దేశ భవిష్యత్తు రాయడానికి ఒక మహా పోరాటం మొదలైంది. 2 సంవత్సరాలు, 11 నెలలు, 18 రోజులు. ప్రతి అక్షరం వెనుక త్యాగాల చరిత్ర ఉంది. భగత్ సింగ్ ఉరి ముందు భయపడలేదు. సుభాష్ చంద్రబోస్ ఆత్మవిశ్వాసంతో సామ్రాజ్యాన్ని వణికించాడు. గాంధీజీ అహింస బ్రిటిష్ పాలనను కూల్చింది. రాణి లక్ష్మీబాయి, అల్లూరి స్వేచ్ఛ కోసం యుద్ధం చేశారు. వాళ్ల రక్తమే మన రాజ్యాంగానికి సిరా. 1950 జనవరి 26 భారత రాజ్యాంగం అమల్లోకొచ్చింది. ఆ రోజే భారత్ సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్రంగా మారింది. ఇకపై రాజు కాదు, ఈ దేశానికి అధిపతి ప్రజలే. వీరుల త్యాగాలతో పుట్టిన దేశం. Happy Republic Day!